హాయ్ అండి, అందరికీ నమస్కారం అండి. Sujatha Indian kitchen స్వాగతం అండి. ఈరోజు వచ్చేసి హై ప్రోటీన్ ఫుడ్ అండి. ఇది నట్స్ అండి. నట్స్ ఇవి అందరికీ తెలిసినవే కదండి. ఇవి గుమ్మడి గింజలు అండి. హెయిర్కు చాలా మంచిది, లేడీస్కి అయితే చాలా అన్ని విధాలా ఉపయోగపడతాయండి ఇవి. అయితే నేను ఎక్కువగా తీసుకునేదాన్ని అండి. కొద్ది రోజులు డైట్ చేసిన అండి. కొద్ది రోజులు కాకుండా కొన్ని సంవత్సరాలు చేసిన, టూ త్రీ ఇయర్స్ చేసిన అనమాట. అప్పుడు ఎక్కువ ఈ నట్స్ తీసుకునేదాన్ని. అప్పుడు జుట్టు చాలా మంచిగా ఉండండి, జుట్టు కానీ స్కిన్ కానీ చాలా బాగుండేది. ఆ తర్వాత ఈ మానేసినాక మళ్ళీ జుట్టు ఊడిపోవడం స్టార్ట్ అయిందండి. మళ్ళీ ఇప్పుడు స్టార్ట్ చేస్తున్నా. ఇవి కొంచెం నానబెట్టుకున్నాండి. ఇవి కొంచెం ఇన్ని ఒక రోజుకి మనిషికి ఇన్ని సరిపోతాయండి గుమ్మడి గింజలు. తర్వాత వచ్చేసి వాల్నట్స్ అండి. వాల్నట్స్ మనకు మోకాళ్ళ నొప్పులకు బాగా పనిచేస్తాయండి. ఇవి మన బ్రెయిన్ ఆకారంలో ఉంటాయి. ఇవి చాలా హెల్తీ అన్నమాట ఈ ఫుడ్. ఈ నానబెట్టుకొని పచ్చి నానబెట్టుకొని కొంచెం పొట్టు లైట్గా తీసుకొని తినొచ్చండి, బాగుంటుంది. తర్వాత వచ్చేసి సన్ఫ్లవర్ సీడ్స్ అండి. సన్ఫ్లవర్ సీడ్స్ ఇవి కూడా రోజు కొంచెం ఇన్ని సరిపోతాయండి నానబెట్టుకుంటే. నేను నానబెట్టుకొని తినేసేయండి. సాయంత్రం నానబెట్టుకొని ఉదయం తినొచ్చు, ఉదయం నానబెట్టుకొని సాయంత్రం కూడా తినేయచ్చు అండి. రోజు ఏదో ఒక రూపంలో నానబెట్టుకొని తింటే బాగుంటుంది. అప్పుడు నేను డైట్ చేసినప్పుడు లైట్గా వేయించుకొని తిన్నానండి నేనైతే. జీడిపప్పులు అండి, ఈ బాక్స్ నిండా ఉండే జీడిపప్పులు. ఇవి జీడిపప్పులు ఎక్కువ స్వీట్లలో వేస్తాం కదండి, ఇవి అయిపోయినాయి. ఈ జీడిపప్పులు కూడా కనీసం ఒక రోజుకు ఇక నాలుగు నుంచి ఐదు తింటే మంచిదే అండి. ఇది అంటే మామూలుగా డైరెక్ట్ తింటే ఎక్కువ కొంచెం ఫ్యాట్ వస్తుంది, కానీ నానబెట్టుకొని తినడం వల్ల ఏమి రాదండి, బాగానే ఉంటుంది తింటే. ఇవి వచ్చేసి చియా సీడ్స్ అండి. ఇవి చియా సీడ్స్ ఇంకా వేరే కుల్లా ఉండంగా నేను అవే తింటున్నాను అనమాట. ఇదేమో ప్యాకెట్ ఇంకా ఇక్కడ ఇలా ఓపెన్ చేసిన అనమాట. ఇవి కూడా బాగుంటాయండి చియా సీడ్స్. అంటే వేరే ఒక బాక్స్లో ఉండంగా అవి కుల్లా ఉన్నాయండి, ఇవి తీసుకుంటున్నాను అనమాట. చియా కూడా మనం రోజు ఇన్ని నానబెట్టుకుంటే బాగుంటుందండి, నానబెట్టుకొని తినేయచ్చు. వీటిలో కూడా చాలా పోషకాలు ఉంటాయండి చియా సీడ్స్లో. ఇవి వచ్చేసి అవిసె గింజలండి. ఇవి ఈ అవిసె గింజలు కూడా ఇవి ఎన్నో విధాల మనకు ప్రయోజనాలు ఉంటాయి కదండి. అవిసె గింజలల్లో కొంచెం ఇవి స్మెల్ కొంచెం వేరేలా ఉంటాయి, కానీ ఇది హెల్త్కి చాలా మంచిదండి. ఇందులో ఆయిల్స్ కూడా వస్తుంది కదా, అవిసె ఆయిల్. ఇది దీన్ని ఈ మధ్యన కారం పొడిగా చేసినండి. కారం పొడి పిల్లలు పంపించేసిన, మేము కూడా తినే తింటున్నాము. మీరు కూడా ఇంట్లో ట్రై చేయండి ఇవన్నీ డ్రై నట్స్ అన్నీ. అవిసె గింజలు కూడా మామూలుగా రోజుకు ఈ మాత్రం సరిపోతాయండి. వీటిని కూడా నానబెట్టుకుంటే కొంచెం ఇట్లా గ్రేవీ లాగా వచ్చేస్తుంది అనమాట. అయితే వేయించుకొని కూడా తినేయచ్చు అనమాట ఇవి అవిసె గింజలు అండి. అంతే అండి, ప్రస్తుతానికి ఇవే ఉన్నాయండి. ఇంకా కొంచెం ఇంకా వేరే కూడా ఉండండి, ఇవి అయిపోయినాయి అనమాట. ఇవైతే నేను ప్రస్తుతానికి ఇవి నానబెట్టినండి. గుమ్మడి గింజలు, ఇవి వాల్నట్స్ ఇవన్నీ కొంచెం కొంచెం నానబెట్టినండి. ఇవి నేరుగా నేను స్పూన్ తోటి తినేస్తాను.
ఇంతే అండి ఈరోజు, ఇంతే అండి. ఇక ఈ తినేయడమే. ఇందులో కొన్ని ఇవి గింజలు మర్చిపోయినట్టున్నాను, సన్ఫ్లవర్ గింజలు. ఇలా మీరు కూడా ఇంట్లో ఇట్లా ట్రై చేయండి, హెల్త్కి చాలా మంచిదండి. ముఖ్యంగానైతే హెయిర్కు బాగా ఉపయోగం అండి. ఎందుకంటే నేను ఇంతకుముందు వాడినా కదా, నా హెయిర్ చాలామంది అడిగారు అనమాట, మీ హెయిర్ ఏంటి ఇంత పొడవు ఉంది అని. ఈ మధ్యలో అన్నీ మానేసినండి, మళ్ళీ సంవత్సరం రెండు రెండు సంవత్సరాలు అవుతున్నట్టుంది మానేసి, మళ్ళీ ఊడిపోవడం స్టార్ట్ అయింది. మళ్ళీ తింటున్నా అండి. ఓకే అండి, మీకు ఇవి ఒకసారి ఇంట్లో ట్రై చేసుకు చేయండి, అందరూ తినేయచ్చండి, కుటుంబం అంతా ఎవరైనా తినేయచ్చండి. నానబెట్టిన అయితే ఇంక ఎలాంటి సైడ్ ఎఫెక్ట్ ఉండదండి. వేయించుకొని కూడా తినవచ్చు, కానీ నానబెడితే ఇంకా బెటర్ అని నా అభిప్రాయం అండి. అంతే అండి, ఈరోజు రెసిపీ ఇంతే అండి, ఇంకేం చేయలేదు. అందరికి నమస్కారం అండి, thank you అండి.